Biggboss season 9 హౌస్‌లో ప్రస్తుతం అయితే నామినేషన్స్ జరుగుతున్నాయి. ఈ నామినేషన్స్‌లో భాగంగా తనూజకి కళ్యాణ్‌ని చూసి చాలా చాలా కోపం వస్తూ ఉంటదనమాట. బయటకైతే చెప్పదు గానీ తనూజ ఎక్స్‌ప్రెషన్స్ చూస్తే మాత్రం క్లియర్‌గా అర్థమవుతున్నాయి. ఇంతకీ తనూజకి కళ్యాణ్ పైన ఎందుకు కోపం వచ్చింది అనేది మనం గెస్ చేసి చెప్పాలి, కానీ అది బయటికి చెప్పలేదు కాబట్టి తనూజ మనం ఎగ్జాక్ట్‌గా ఇది పాయింట్ అని అనుకోలేము. ఇకపోతే హౌస్‌లో నామినేషన్స్ జరుగుతున్నాయి కదా! ఈ నామినేషన్స్‌లో ఫస్ట్ రౌండ్‌లో తనూజ, సంజన గారు ఒక్కరే ఉండిపోతారనమాట. సంజన బొమ్మ సంజనాకే దొరుకుతుంది. అయితే ఈ నామినేషన్స్‌లో బొమ్మల్ని పరిగెట్టుకొని వెళ్ళి తీసుకురావాలి. ఎవరి ఫోటో ఉన్న బొమ్మ వాళ్ళు తెచ్చుకోకూడదు కదా! అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఇమాన్యుయల్‌కి కళ్యాణ్ సపోర్ట్ చేస్తాడనమాట. కనీసం కళ్యాణ్ వచ్చి తనూజని అడగడు, నా బొమ్మ నువ్వు తీయు, నీ బొమ్మ నేను తీస్తానని చెప్పడు. అదే రీతు డిమాన్ అయితే నా బొమ్మ నువ్వు తీ, నీ బొమ్మ నేను తీస్తానని సాయి శ్రీనివాస్ కూడా వాళ్ళ హెల్ప్ తీసుకుంటాడు. వాళ్ళు ఓకే అని ముగ్గురు మాట్లాడుకుంటారు. కానీ తనూజని ఎవరు అడగరు. ఇంకా తనూజ సుమన్ శెట్టిది పట్టుకుంటుంది. సుమన్ శెట్టి గారు తనూజది పట్టుకుంటారు. ఇంకా కళ్యాణ్ వెళ్ళి ఇమాన్యుయల్ బొమ్మను తీస్తానని చెప్తాడు. ఇమాన్యుయల్ కూడా కళ్యాణ్ బొమ్మ తీస్తానంటాడు. ఇమాన్యుయల్ సంజనకి హెల్ప్ చేయడు, ఇటు కళ్యాణ్ తనూజకి కూడా హెల్ప్ చేయడు అనమాట. సో వీళ్ళు ఏంటంటే అమ్మాయిల్ని వదిలేసి అబ్బాయిలు అబ్బాయిలు డిసైడ్ అయిపోయి కళ్యాణ్, గౌరవ్, నిఖిల్, తర్వాత కళ్యాణ్, ఇమాన్యుయల్ వీళ్ళందరూ డిసైడ్ అయిపోతారనమాట. స్ట్రాంగ్ స్ట్రాంగ్ ప్లేయర్స్ అందరూ డిసైడ్ అయిపోతారు. ఇక ఆల్రెడీ తనుజ అయితే ఇమాన్యుయల్ని నామినేట్ చేయాలని, ఇమాన్యుయల్ సేఫ్ గేమ్ ఆడుతున్నాడని చెప్పి డిసైడ్ అయిన సంగతి తెలిసిందే మనకి. అయితే ఇక్కడ ఏమైందంటే ఇప్పటికే తనుజ ఇమాన్యుయల్ని నామినేట్ చేయాలనుకుంటుంది 100%. అయితే Kalyan last time last captaincy టాస్క్లో కూడా కళ్యాణ్ తనుజకు సపోర్ట్ చేశాడు. ఈ టాస్క్లో కూడా సపోర్ట్ చేస్తాడు, నామినేషన్లో సపోర్ట్ చేస్తాడేమో అని వెయిట్ చేసింది. కానీ ఇమాన్యుయల్కి సపోర్ట్ చేయడం మాత్రం తనుజకు నచ్చలేదు. ఎందుకంటే అక్కడ మనకి లైవ్లో కూడా ఫోకస్ చేసి వీడియోని ఇమాన్యుయల్ బొమ్మని చూపించడం జరిగిందనమాట కళ్యాణ్ చేతిలో ఉన్నప్పుడు. సో కళ్యాణ్ చేతిలో ఉన్న బొమ్మని చాలా కోపంగా చూస్తూ ఉంటుంది తనుజ. లాస్ట్లో దివ్య క్యాప్టెన్ అయినాక కూడా ఇమ్ము, కళ్యాణ్ వీళ్ళందరూ వెళ్ళి దివ్యతో డ్యాన్స్ చేస్తారు. ఇమాన్యుయల్ ఫస్ట్ నుంచి దివ్యనే సపోర్ట్ చేస్తున్నాడు. కానీ కళ్యాణ్ తనుజని సపోర్ట్ చేసి ఫ్లోర్ పైన డ్యాన్స్ ఆడతాడు. కానీ తర్వాత వెళ్ళి దివ్య గెలిచిన తర్వాత కళ్యాణ్ కూడా హ్యాపీగా డ్యాన్స్ వేస్తాడు. ఆ రోజు కళ్యాణ్ కూడా నిజంగా తనుజ ఫ్యాన్స్ అందరూ కళ్యాణ్ కూడా ఎగనిస్ట్ అయ్యి ఉంటాడు. అయితే ఇప్పుడు ఏమైందంటే కళ్యాణ్ తనుజకి హెల్ప్ చేయడు, ఇమాన్యుయల్కి అందరూ వేరే వాళ్ళకి ఎవరికి హెల్ప్ చేసినా ఓకే అయ్యి ఉండే, కానీ ఇమాన్యుయల్కి హెల్ప్ చేయడం తనుజకి నచ్చలేదని క్లియర్ కట్గా అక్కడ అర్థమవుతుంది. కాకపోతే నేను నామినేషన్స్లో ఉన్నా పర్లేదు నేను ఆడతాను అని స్ట్రాంగ్ అయితే ఉందన్నమాట తనుజ. అందుకే తనుజ ఎవరి దగ్గరికి వెళ్ళి కూడా నా బొమ్మ పిక్ చేయండి అని అడగలేదు. అలానే ఎవరు వచ్చి కూడా తనుజని అడగలేదు. తనుజ ఈ పాయింట్ కూడా నామినేషన్లో చెప్పింది, సంజన గారు మీరు వచ్చి నన్ను అడుగుంటే నేను మీ బొమ్మ పిక్ చేసేదాన్ని అటువైపు నిలబడి, కానీ మీరు నన్ను అడగలేదు, నేను ఎవరిని అడగలేదు, నేను నా గేమ్ నేను ఆడుతున్నాను అంతే అని స్ట్రైట్ ఫార్వర్డ్గా ఇచ్చి పడేసింది తనుజ.